సమస్త మహిమ ఘనత ప్రభావాలు దేవునికి చెందునుగాక. క్రీస్తునందు సహోదరులందరికి కూడా కృపా మినిస్ట్రీస్ తరపున మరి నిండు వందనాలు, శుభాలు తెలియచేస్తున్నాను. ఈ సమయంలో మీ అందరినీ నేను ప్రత్యేకంగా ఆహ్వానించడానికి ముఖ్య కారణం ఏమిటంటే, పురుషుల సదస్సు ప్రతి సంవత్సరం మరి కృపా మినిస్ట్రీస్ తరపున జరగడం మరి ఈ రెండు రాష్ట్రాల్లో తెలుగు ప్రజలందరికీ ఇంచుమించుగా తెలిసిన విషయమే. మరి ముఖ్యంగా రేపు ఆదివారం సాయంత్రం ముప్పయో తేదీ సాయంత్రం ఆరు గంటలకి ఎల్ఈఎం గ్రౌండ్ అంటే లార్జీ సెంటర్, గుంటూరు లార్జీ సెంటర్లో ఉన్నటువంటి గ్రౌండ్లో జరుగుతుంది. మరి మన తెలుగు సహోదరులందరూ కూడా రెండు రాష్ట్రాల్లో, తెలంగాణ రాష్ట్రం కానివ్వండి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బిడ్డలు కానివ్వండి, మరి తెలుగు సహోదరులందరినీ కూడా నేను ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. రండి, ఈ యొక్క పురుషుల కూడికలోనికి అనేక మంది వచ్చి త్రాగుబోతులు మారారు, వ్యభిచారములో ఉన్నవారు మారారు, ఇక జీవితంలో ఇక నేను పైకి రాను, నా జీవితం ఇంతే, చావాలి అనుకున్నటువంటి పురుషులు ఎంతోమంది మారారు. కుటుంబాలు విచ్ఛిన్నమైనటువంటి పురుషులు చాలామంది వారి కుటుంబాలు కట్టుకోవడం మరి నేను కన్నులారా చూస్తున్నాను. దయచేసి మీరందరూ ఖచ్చితంగా ఈ పురుషులు సదస్సు పాల్గొనాలని నేను ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. మరి ముఖ్యంగా దైవ సేవకులైన వారికి ప్రత్యేకమైన ఆహ్వానం తెలియచేస్తున్నాను. దయచేసి ఆదివారం మధ్యాహ్నం మీ ఆరాధనలు ముగించుకొని మీ మీ విశ్వాసులైన పురుషులతో వస్తారని నేను మనవి చేస్తున్నాను. ఈ యొక్క పురుషుల సదస్సులో మనందరం కలిసి ప్రభువుని ఆరాధిద్దాం. ఈ పురుషుల సదస్సుకి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని నేను ఆహ్వానిస్తున్నాను. రండి, కలిసి ప్రభువుని ఆరాధిద్దాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. గుర్తుంచుకోనండి, రేపు సాయంత్రం అంటే నవంబర్ ముప్పయో తేదీ సాయంత్రం ఆరు గంటలకి ఈ పురుషుల కూడిక ప్రారంభమై పది గంటలకి ముగించబడుతుంది. వచ్చినటువంటి వారందరికీ ఇదే గ్రౌండ్లో మనందరం కలిసి భోజనం చేసి మనం ఇక్కడి నుంచి బయలుదేరుతాం. దేవుడు మీకు అందరికీ తోడయ్యుండి కాపాడునుగాక. ఆమేన్.